హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక మరి కొద్ది రోజుల్లో 2019 సంవత్సరం కొత్త సంవత్సరం స్టార్ట్ కాబోతుంది. మరి ఈ 2019 సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అంటే 12 రాశుల వారి భవిష్యత్తు ఎలా ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మాదొక మరో ఛానల్ ఉంది, నిహారిక ఉయ్యూరి, ఇది షార్ట్ ఫిల్మ్స్. సో ఈ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే ఆ ఛానల్ లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు ఒకసారి చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. అలాగే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు Durga Tv ని మీరు ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks. ఇక టాపిక్లోకి వస్తే 2019 రాశి ఫలాలు కొత్త సంవత్సరంలో 12 రాశుల వారి భవిష్యత్తు ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14గా ఉంది. రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. 2019 సంవత్సరంలో మేషరాశి వారు మిశ్రమ ఫలితాలను అందుకుంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. అయితే ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యాపారాలను ప్రారంభించవచ్చు. వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలం అవుతుంది. మీరు లక్ష్యాలను సాధించే క్రమంలో బంధువుల సహకారం లభిస్తుంది. ఇక రెండో రాశి చూస్తే vrushaba rasi. ఆదాయం 8, వ్యయం 8గా ఉంది. రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంది. vrushaba rasi వారు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగం, వ్యాపారాల్లో మంచి పురోగతి కనబడుతుంది. అయితే ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా కూడా ఉండాలి. వెన్ను నొప్పి బాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆహారపు అలవాట్ల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. విద్యార్థులు ఉన్నత చదువులకు కొంత ఆటంకం కలిగే అవకాశం కనిపిస్తుంది. ఎంత సంపాదించినా ఉన్న ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. షేర్ల లావాదేవీల్లో లాభాలు గడిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు లాభాలను ఇస్తాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మరో రాశి mithuna rashi. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్నాయి. మరి వ్యాపారంలో పెట్టుబడి పెట్టే విషయంలో కాస్త ఆలోచించి అడుగు వేయాలి. ఆర్థిక పరమైన విషయాలలో కాస్త నిదానంగా ఉండటమే మంచిది. ఉద్యోగ, వృత్తి వ్యాపారాల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా మొత్తం మీద పురోగతి కనిపిస్తుంది. ఉమ్మడి వ్యాపారం కలిసి వస్తుంది. శుభకార్యాలు, విరోధులపై విజయం సాధిస్తారు. విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళతారు. వ్యాపారం లేదా ఉద్యోగంలో ఉన్న వారైనా ఇంటికి దూరంగా ఉండవలసి వస్తుంది. కెరీర్లో ముందు అడుగు వేయాలంటే కాస్త కష్టపడాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు రావచ్చు. ఇక మరొక రాశిగా karkataka rasi. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉన్నాయి. వ్యాపారంలో మంచి లాభాలు రావడంతో ఆర్థికంగా బలంగా ఉంటారు. పెద్దల సలహాతో ముందడుగు వేస్తే మీకు జీవితంలో విజయం సాధిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు అన్ని పూర్తవుతాయి. ఉద్యోగుల అదనపు బాధ్యతలు భుజానికి ఎత్తుకోవాల్సి వస్తుంది. పట్టుదలతో పనిచేసే లక్ష్యాలు సాధిస్తారు. బంధుమిత్రుల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు మంచి కాలంగా ఉంది. ఈ ఏడాది సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తాయి. ఇక మరొక రాశిగా చూస్తే simha rasi. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నాయి. ఈ రాశి వారి సంవత్సరం గృహ నిర్మాణాన్ని చేపడతారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. అయితే కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరిస్థితులు కాస్త నిరాశను కలిగిస్తాయి. జీవిత భాగస్వామితో కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతిభకు తగ్గ ఫలితం కలగక కాస్త నిరాశగా ఉంటారు. విద్యార్థుల అశ్రద్ధ కారణంగా నష్టపోయే ప్రమాదం ఉంది. భారీగా పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయం కాదు. రావాల్సిన బకాయిలు ఆలస్యం అవుతాయి. అందువల్ల ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులు కొనుగోళ్లు చేస్తారు. ఇక మరొక రాశి kanya rasi. kanya rasi వారికి ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. రాజపూజ్యం 4, అవమానం 5గా ఉన్నాయి. ఈ సంవత్సరం ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపించి ఆర్థికంగా పటిష్టంగా ఉంటారు. శ్రమకు తగిన ఫలితం కనబడుతుంది. విద్యార్థులు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. అయితే స్నేహం కారణంగా చదువుపై అశ్రద్ధ పెరిగే అవకాశం ఉంటుంది. కాస్త గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. అందువల్ల వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబం మద్దతు కూడా లభిస్తుంది. దూర ప్రయాణాలకు అనుకూలంగా ఉంది. ప్రతి పనిలో ఆలస్యం, ఆటంకాలు ఎదురవుతాయి. కాస్త ఓర్పుతో ఉండాలి. కెరీర్ పరంగా విజయాలు వచ్చినా సంతృప్తి అనేది ఉండదు. ఇక మరొక రాశిగా చూస్తే tula rashi. tula rashi వారికి ఆదాయం 8, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 1గా ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్స్ ఉంటాయి. వ్యాపారం బాగుంటుంది. పెట్టుబడులు పెడితే బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. విద్యార్థులకు చదువు పట్ల కాస్త అశ్రద్ధ పెరుగుతుంది. కాస్త పట్టుదల, కృషి పెడితే విద్యార్థులకు సత్ఫలితాలు వస్తాయి. ఎప్పటి నుంచో ఉన్న ఆస్తి తగాదాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. ఇంట్లో, ఆఫీసులో బాధ్యతలు అధికంగా ఉంటాయి. కండరాలకు సంబంధించిన సమస్యలు బాధిస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1గా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అన్ని రకాలుగా పురోగతి కనబడుతుంది. ఆకస్మిక ధనలాభం కలగటమే కాకుండా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఆర్థిక విషయాల్లో కాస్త ఆలోచించి ముందడుగు వేయాలి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ చూపాలి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కాళ్ళు, కండరాలకు సంబంధించిన సమస్యలు బాధిస్తాయి. సంతాన విషయంలో శుభవార్త వింటారు. ఇక మరొక రాశి ధనుస్సు రాశి.
ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 1గా ఉన్నాయి. ఈ సంవత్సరం ఆర్థికంగా బాగానే ఉన్న కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగస్తులకు బదిలీలు ఉంటే సృజనాత్మక రంగాల్లో రాణిస్తారు. కొత్త స్నేహాలు ప్రారంభమైతే విలాసాలకు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. చేసే ప్రతి పని విశ్వాసంతో చేస్తే విజయవంతం అవుతుంది. పనుల్లో ఆటంకాలు ఎదురైనా ధైర్యంగా ముందడుగు వేయాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. మనసు కాస్త చంచలంగా ఉండటం వల్ల త్వరగా ఏ విషయంలోనూ నిర్ణయాలకు రాలేరు. విద్యార్థులు అశ్రద్ధ కారణంగా కాస్త వెనుగడుగు వేస్తారు. ఇక మరొక రాశి మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 4గా ఉన్నాయి. ప్రముఖులతో పరిచయాలు పెరిగితే జీవిత భాగస్వామితో మంచి సఖ్యత ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. చదువు కోసం విదేశీయానం చేస్తారు. అనవసర ఖర్చులు పెరుగుతాయి. బాధ్యతలు అధికమవుతాయి. సంతాన విషయంలో అభివృద్ధికి శుభకార్యాలకు అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొంత నిరుత్సాహంగా ఉండటం వల్ల అశాంతి కలుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం కలుగుతుంది. కండరాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ఇక మరొక రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 5, వ్యయం 2గా, రాజపూజ్యం 5, అవమానం 4గా ఉన్నాయి. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు ఉండకపోవచ్చు. విలాసాలకు ఖర్చు ఎక్కువగా పెడుతూ ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల కారణంగా బాధ్యతలు ఎక్కువగా అవుతాయి. అధికారం, హోదా, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఉన్నత పదవులు లభిస్తే వృత్తి వ్యాపారాల్లో చికాకులు అధికం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వృత్తిపరమైన పనులతో ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఓర్పుతో చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ఇక మరొక రాశి meena rasi. meena rasi వారికి ఆదాయం 2గా, వ్యయం 8గా, రాజపూజ్యం 1గా, అవమానం 7గా ఉంది. ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తే పెద్దల సలహాలు సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నా ఏదైనా పని ప్రారంభిస్తే అయ్యే వరకు నిద్రపోరు. ఇంటిలో కొన్ని సమస్యలు ఉన్నా ఓర్పుతో బయటపడతారు. విద్యార్థులు కాస్త కృషి చేస్తే ఉన్నత చదువులు చదివే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి శుభ పరిణామాలు ఎదురవుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి 2019 సంవత్సరంలో మరి రాసుల వారికి ఈ విధంగా ఉంది అని ఆధ్యాత్మిక నిపుణులు సెలవిస్తున్నారు. మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే ఒకసారి చూడండి. దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేయించుకుంటే అన్ని సమస్యలు సద్దుమణిగి మీకు అనుకూలంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. Thank you for watching friends.